నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సంగమా, మరి ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి గత రెండు దినములు కూడా మీకు చెప్పబడిన వాక్యంలో క్రీస్తు మన కోసం ఎన్ని రూపాలుగా మన దగ్గరకు వస్తున్నాడో, మనల్ని కాపాడుతున్నాడో తెలియజేయడం జరిగింది. ఈరోజు మరొక రెండు అంశాలతో మీ మధ్యకు వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వాక్యాలన్నీ కూడా మీరు పూర్తిగా విని అర్థం చేసుకుంటారని, దేవుని స్తుతిస్తారని ఆశిస్తూ మరి ఈరోజు ఒక అమూల్యమైన వాక్యం ద్వారా మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు క్రీస్తు మనల్ని కాపాడడానికి ఏ రూపంలో వచ్చాడంటే దాహం తీర్చే నీళ్ళ రూపంలో వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలా వచ్చాడండి? మన దాహం తీర్చే నీళ్ళ రూపంలో వచ్చాడు ఆయన. మనం త్రాగే ప్రతి నీళ్లు కూడా ఆయన ఇచ్చినవే. ఏదెను తోటలో ప్రభు ఏం చేశాడు? ఒకటి అధ్యాయం ఉంటుంది. ఏదెను తోటలో ఒక నదిని నాలుగు నాలుగు రకాలుగా, నాలుగు భాగాలుగా పంపించాడు దేవుడని యెహోవా కదండి. ఒక ఒక ఆ నదిని పాయలుగా చేసి, నాలుగు పాయలుగా చేసి పంపించాడు. దాన్ని క్రీస్తు మనకు అందిస్తూ ఉన్నాడు. నిర్గమకాండంలో చూసుకుంటే భోజనం చేసిన తర్వాత బండ బండను కొడితే ఏమొచ్చింది? నీళ్ళు వచ్చాయి. ఇలాగ ప్రతి అంశంలో కూడా మానవునికి అవసరమైనది నీళ్లు. ఆహారం ఆహారం తిన్నావా తిన్నాక మనకే కాదండి, ప్రతి జీవరాశులకి నీళ్లు కావాలి. మానవుడికి అనుకుంటే పొరపాటు, ప్రతి జీవరాశులకి నీళ్లు కావాలి. మనం ఏది అపవిత్రమైన దాన్ని పవిత్రపరచుకోవాలంటే నీళ్లు కావాలి. ఆహారం తయారు చేసుకోవాలంటే నీళ్లు కావాలి. ప్రతి దానికి నీళ్లతోనే అవసరం ఉంది. ఇది లోకానుసారంగా. కానీ క్రీస్తు ఒక చక్కని మాట అన్నాడండి. దేని స్తోత్రం, హల్లెలూయా. అదేదో చూద్దాం వాక్యంలో. మనకందరికీ తెలిసిన వాక్యం అది కదా. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడిన విధానం అది. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. సమరయ స్త్రీతో అంటాడు కదా అక్కడ ఆ నాలుగో అధ్యాయంలో మనకు తెలిసిందే. అక్కడ ఏమన్నాడో చూడండి ఒకసారి వాక్యాన్ని. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. పదమూడు పద్నాలుగు వచనాలు మనం పరిశీలన చేసినట్లయితే అక్కడ సమరస్త్రీ తన తండ్రిని యాకోబు గారు కట్టించిన బావి దగ్గరికి వచ్చింది. ఎప్పుడు? మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చింది ఆమె. ఎవ్వరు సంచరించలేని సమయంలో వచ్చింది. అక్కడ క్రీస్తు ఉన్నాడు. క్రీస్తుని చూసిన ఈమె ఈయనే మెస్సయ్య అని తెలియదా మీకు?
కనుక ఆమె ఏం చేసిందంటే వచ్చి ఆయనతో సంభాషణ చేసిన తర్వాత, అంటే మాట్లాడిన తర్వాత అక్కడ ఒక మాట అంటాడు క్రీస్తు, ఈ నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొంటాడు. పదమూడు పద్నాలుగు వచనాలు, నాలుగో నాలుగో అధ్యాయం యోహాను సువార్త. ఈ నీళ్లు త్రాగువాడు మరలా దప్పుకుంటాడు, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎన్నటికీ కూడా దప్పుకొనడు అని జీవజలము కోసం ఆయన చెప్పాడు. జీవజలాన్ని ఎక్కడ ఉద్భవించాడు దేవుడు, ఎక్కడ పుట్టించాడు మొట్టమొదటిసారి కంటే ఆగర్ కాలంలో కదండి, ఇస్రాయేల్ కాలంలో ఆ అరణ్యంలో జీవ ఏ ఏం పుట్టించాడు? నీటి బుగ్గలను పుట్టించాడు తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఈమెకు అర్థం కాక, ప్రభువా అదేదో నాకు తొందరగా ఇచ్చే, నేను ఇంటికి వెళ్ళిపోవాలా, వంట చేసుకోవాలా అని అంటే అప్పుడు అంటాడు, జీవజలాన్ని నేనే అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జీవజలాన్ని నేనే, నన్ను విశ్వసించేవాడు నిత్య జీవజలం త్రాగుతూ జీవిస్తాడు ఈ భూమి మీద, అలాగే పరలోక రాజ్యంలో చేర్చబడతాడు అన్న మాట ఆమెకు అప్పటికి అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది, తెలుసుకుంది. ఇప్పటికీ కూడా చాలామందికి అర్థం కాదు జీవజలము, జీవజలము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మన ఇక్కడ మనకి ఏ ఏ రూపంలో క్రీస్తు మనం కాపాడుతున్నాడు? నీళ్ళ రూపంలో కాపాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప విచిత్రమైన ఆ సంఘటనలు ఇవన్నీ కూడా ఎవరు చేయగలరంటే ఇలాగా? దేవుడంటే దేవుడే, దేవుడంటే దేవుడే, అంతే. కానీ మానవుని కోసం ఎన్ని అవతారాలు ఇస్తాడో దేవుడు ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే తన కుమారుడైన క్రీస్తుతో ఎన్ని చేయించాడో ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రియ సహోదరులారా, జీవజలాన్ని నేనే, నన్ను త్రాగోడు అన్నటికీ కూడా తప్పుకోడంటే జ్ఞానం లేక కాదు, తెలియకామా అన్నది. అయ్యా ఆ జ ఆ నీళ్ళేమో నాకు తొందరగా ఇప్పించండి, నేను ఇంటికి వెళ్ళిపోవాలా, మళ్ళా ఊరు జనం చూస్తే మమ్మల్ని రానివ్వరు అని అనేటప్పుడు అప్పుడు అంటాడు, నేనే ఆ జీవజలాన్ని. దేని స్తోత్రం, హల్లెలూయా. నేనే ఆ జీవజలాన్ని, నన్ను త్రాగువాడు నిత్య జీవంగా ఉంటాడని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సంగమా, ఈరోజు కూడా ఒకటి మనం జ్ఞాపకం చేసుకుంటే మనిషి పుట్టుక మనిషి పుట్టుక నీళ్ళతోనే మొదలవుతుంది. జ్ఞాపకం చేసుకోండి. మీరు పుట్టిన పిల్లలకి వెంటనే పాలిస్తారా ఎవరు? మీరు గమనించండి. నీళ్లు, గోరువెచ్చని నీళ్లు పెదాలకి ఎలాగా అంటిస్తారు? ఎందుకు? ఆ పసికందుకి దాహం తీర్చదు. పెదాలకి మొత్తం పట్టించారు, పెదాలకు అంటిస్తారు ఇలాగా.
నీళ్ళు. అలాగే మనిషి చనిపోయినప్పుడు కూడా నీళ్ళతోనే పంపిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎన్ని రూపాల్లో దేవుడు మనల్ని కాపాడుతున్నాడో జ్ఞాపకం చేసుకోండి. అందుకంటున్నాడు, నిత్య జీవజలాన్ని నేనే, జీవజలాన్ని నేనే, ఆ మెస్సైని నేనే అనేటప్పుడు ఆమె ఎంతో పొంగిపోయిందండి నిజంగా. ప్రియ సంగమా, క్రీస్తు నీ దగ్గరికి వచ్చి నేనే క్రీస్తు అంటే నువ్వేమో నువ్వు ఎలా ఉంటావో నాకు తెలియదు, కానీ క్రీస్తుని చూసి కళ్ళు ఈరోజు మనం ఎవరికీ లేవు, ఒప్పుకోను మనం. నిజంగా రెండు వేల సంవత్సరాల క్రితము పాపులైనా పరిశుద్ధులైనా సుంకరులైనా ఎవరైనా సరే అన్యులైనా క్రీస్తుని చూసు చూసిన వారు ధన్యులే. ఈరోజు మనకి ఎవరు కనిపిస్తారండి? కానీ చాలామంది అంటుంటారు క్రీస్తుని ఇప్పుడే చూశాను, ఇప్పుడే మాట్లాడాను. కానీ ఆయన చెప్తున్నాడు, ఎవ్వరు కూడా నా తండ్రిని చూడలేదు. ఎందుకంటే ఆయన అవతారమే కదా ఈయన. నా తండ్రిని ఇంతవరకు చూసిన వాళ్ళు లేరు, కానీ ఆయన రొమ్మును ఆనుకున్న అద్వితీయ కుమారుడైనా నాకే తెలుసు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన రూపాన్ని కనుక రూపాన్ని చూసిన వాళ్ళు లేదు ప్రియ సంగమ. ఇలాగ ఆయన మనల్ని ఈ యొక్క నాలుగో విధంగా మనల్ని కాపాడుతున్నాడు. దాహం తీర్చేది క్రీస్తుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతిదానికి నీళ్ళు అవసరము, కానీ ఈయన జీవజలాన్ని ఇస్తానంటున్నాడు. నీ జీవింపజేసే జలము కలుషితమైన జలము కాదు, కలుషితమైన జలము కాదు. జ్ఞాపకం చేసుకోండి. జీవజలం అన్న పదానికి ఎన్నో మూలమైన అర్థాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. కానీ మీకు ఈ మాటను నెమ్మదిగా నేను తెలియజేస్తున్నాను. కనుక ప్రియ సంగమ, జీవజలంగా క్రీస్తు మనలో ఉన్నాడు. ఇక చివరిగా చూస్తే ప్రాణదాతగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చనిపోయిన వారిని బ్రతికించడం. ప్రాణదాత అంటే ఏంటో, ఆ కొన ఊపుతున్నవాడికి ఏదో ఆక్సిజన్ పెట్టో లేకుంటే ఏదో చేస్తూ వాడు అదృష్టం బాగుంటే దేవుడిచ్చిన ఆయుష్కాలం ఉంటే వాడు బ్రతుకు బయటపడతారు వాళ్ళు ఎవరైనా అంతే. కానీ ఆల్రెడీ చనిపోయిన వారిని బ్రతికించడం అన్నది ప్రాణదానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన ఏ రూపంలో మనకు కనిపిస్తున్న మళ్ళా ప్రాణదానం చేసేవాడుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొక కొంతకాలం భూమి మీద జీవించడానికి నీకు అధికారం ఇస్తున్నాడు కదా. హిజ్కియా పాపం చేశాడు, దూతను పంపించాడు. ఆ దూత ఆయన ఏం చెప్పాడు? హిజ్కియా, నీ కాలం అయిపోయింది కనుక నీ ఇల్లు చక్కబెట్టుకుంటే. అప్పుడు గోడ వైపు తిరిగి ఆయన ఏం చేశాడు? ప్రభువుకు ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను చేసింది తప్పయ్యా, నేను చేసింది పాపము అని ఒప్పుకుని ఒప్పుకుంటే అప్పుడు మరలా అదే దూతతో ఏం పంపించాడండి?
ఆయనకు మరొక పదిహేను సంవత్సరాలు ఈ భూమి మీద జీవించడానికి ఆయుష్కాలం ఇచ్చాడు. అయితే హిజ్కియా చనిపోలేదు చనిపోలేదు సజీవుడిగా ఉంటుండగానే తండ్రి ఏం చేశాడు, ఆయనకు ఆయుష్కాలం ఇచ్చాడు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి చనిపోయి నాలుగు దినాలైంది. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది ఎవరు ఆయన? లాజర్ గారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లాజర్ గారు చనిపోయి నాలుగు దినాలు అయినప్పుడు ఆయన అక్కడికి వచ్చిన క్రీస్తును చూసి మార్త మరియ బాధపడ్డారు. ఈ అంశాలు ఎక్కడ ఉన్నాయంటే ఆ యోహాను సువార్త పదకొండు అధ్యాయము నలభై నుంచి నలభై నాలుగు వచనాలు చూస్తే అక్కడ మనకు కనిపిస్తాయి. మార్త అంటుంది, అయ్యా నీవే నీవే కానీ ఇక్కడ ఉండుంటే నా తమ్ముడు చనిపోకపోవును. కన్నీళ్ళు విడిచాడని క్రీస్తు అక్కడ. ఎందుకు విడిచాడంటే లాజరు చనిపోయినందుకు కాదు, ఈ మనుషులు ఎప్పుడు దేవుడు నా తండ్రిని స్తుతిస్తారు, ఎప్పుడు అర్థం చేసుకుంటారు అని మనసులో వేదన పడ్డాడు. లాజరు చనిపోయినందుకు కాదు, ఎందుకంటే పుట్టినవాడు గిట్టక మానదని శాస్త్రాల్లో రాయబడి ఉంది, మనకే తెలిసే. వారు ఎన్ని సంవత్సరాలు బ్రతికినా చనిపోవాలి తప్పదు, దానికోసం బాధపడలే. వీరిలో ఇంకా మారు మనసు రాలేదేటని క్రీస్తు కన్నీళ్ళు విడిచాడు. అవి చూసినప్పుడు, అయ్యా నీవు ఉంటే నా తండ్రి చని నా నా యొక్క సహోదరుడు చనిపోకుండా ఉండును అంటే అప్పుడు అంటాడు మార్త, నీ సహోదరుడు నిద్రిస్తున్నాడే కానీ చనిపోలేదు అని ఆ గుహకి అడ్డంగా పెట్టిన రాయిని తొలగించండి అని చెప్పి చెప్తే, అంతకుముందు మార్త అన్నది, అయ్యా వాడు చనిపోయి నాలుగు దినాలు అయింది, ఇప్పుడు ఆ రాయి తీయమంటున్నారు, తీస్తే దుర్వాసన వస్తుంది కనుక దయచేసి వద్దులండి అంటది. అప్పుడు అంటాడు మార్త, ఎంత చక్కటి పిలుపు ఆయన, ఆయన పిలిపే నిజంగా చాలా, ఆయన పిలిపే చాలా అమూల్యమైనది. పాపం చేసేవారిని, తప్పు చేసేవారిని మనం ఎలా పిలుస్తాం? ఒరే పోరా రారా అంటాం కదా, స్త్రీలనైనా పురుషులనైనా. ఆఖరికి మన కన్న బిడ్డలు తప్పు చేసినా మనం ఈసరించుకుంటాం. కానీ తప్పు చేసినా సరే క్రీస్తు ఏమంటాడంటే చేశాడంటే అక్కడ అంటాడు కదా, మార్తా అని పిలిచి, నీవు నమ్మిన ఎడల నా తండ్రి మహిమను చూస్తావన్నాడు. దేవుని మహిమ అంటే తన తండ్రి మహిమ చూస్తావు అని అక్కడ ప్రార్థించడం మొదలుపెట్టాడండి. ఎలాంటి ప్రార్థన? తండ్రి నీవు నన్ను ఈ భూమి మీద మహిమపరుస్తున్నావు, నీ కుమారుడుగా నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను నిన్ను మహిమపరుస్తున్నాను, కానీ ఈ చుట్టూ నుంచున్న జనాంగానికి నీ మహిమ ఏమిటో, నీ ఆశ్చర్య కార్యాలేంటో తెలియజేయడం కోసమే నా మనవుని నీకు మన విన్న విన్నపించుకుంటున్నాను. నా మనవి విని నీవు నీవు ఈ కార్యం చేస్తావని నమ్ముతున్నాను అని ఎప్పుడైతే ప్రార్థన చేసి అప్పుడు అంటాడు, లాజరు బయటకు రా. పిలుపు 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 పిలిచాడు. లాజరు బయటకు రా అని ఎప్పుడైతే పిలిచాడో ఆ యొక్క కట్టులతో కట్టబడిన ఆ లాజరు బ్రతికి బయటకు వచ్చినట్లుగా మనకు అక్కడ కనిపిస్తుంది స్పష్టంగా. నలభై నలభై నాలుగు వచనాల మధ్యలో చూసుకుంటే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం. ఇక్కడ ఎలాగున్నాడు క్రీస్తు మనకి ఎలా సహాయం చేశాడంటే ప్రాణదాత, చనిపోయిన వాడిని బ్రతికించడం. ఆల్రెడీ చనిపోయి ఒక గంట అవ్వలేదు, ఒక అరగంట అవ్వలేదు, నాలుగు దినాలు అయిందని వాక్యం చెప్తుంది ప్రియ సంగమ్మ. ఈరోజు మనం బాధల్లో చనిపోతున్నాం, కష్టాల్లో చనిపోతున్నాం, కుటుంబ సమస్యల్లో చనిపోతున్నాం, బిడ్డల సమస్యల్లో చనిపోతున్నాం. అయినా నిన్ను బ్రతికిస్తున్న దేవుడు ఎప్పుడు నీవు ఆయనకు ప్రార్థించినప్పుడు, విశ్వాసించినప్పుడు. ప్రియ సంగమ్మ, ఇన్ని రోజులుగా ఈ వాక్యాన్ని వింటున్న మీలో ఏ పరివర్తన కలిగిందో నాకు తెలియదు, ఏ మారు మనసు కలిగిందో నాకు తెలియదు. కానీ నీవు నమ్ముకున్న నీ క్రీస్తుకు నీ మీ అందరూ కూడా న్యాయం చేయమని ఆయన మీద విశ్వాసం ఉంచి, ప్రభా ఇన్ని రూపాలుగా మమ్మల్ని కాపాడుతున్నావయ్యా అని ఆయనకు ప్రణామం చేయమని ఈ ఎపిసోడ్ ద్వారా, ఈ వాక్యాల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందుకంటున్నాను, చివరి వరకు వినండి. చివరి వరకు విని మీ యొక్క మారు మనసు పొందుతురా సరి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీతో అన్ని విషయాలు సహాయం చేసి మిమ్మల్ని నడిపించుగాక అని కోరుకుంటూ మరి ఈ వాక్యంని ముగిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కనికర సంపన్నుడైన దేవా, నీ వందనములు. ఇదిగోనైనా ఈ యొక్క సమయంలో తండ్రి మానవుల నిమిత్తము తండ్రి ఎన్నో రూపాల్లో మమ్మల్ని ఆదుకుంటున్నావు. ఇంకా అనేక రూపాలు ఉన్నాయి తండ్రి, అయినా మేము అజ్ఞానం వల్ల మేము ఉంటున్నాం, మేము క్షమించండి అయ్యా తండ్రి. ఈ వాక్యాలు విన్న బిడ్డలందరినీ తండ్రి మీరు దీవించండి, వారి కుటుంబ సమస్యలకు పరిష్కారం దయచేయండి. అలాగే తండ్రి నా ప్రభా, ఇంతవరకు నన్ను వాడుకున్నావయ్యా, నీకు వందనములు తండ్రి. నీవిచ్చిన పరిశుద్ధాత్మను బట్టి, వాక్యాన్ని బట్టి నాయన స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇగో తండ్రి, అలాగే అందరి కుటుంబాలతో పాటు నా నా కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా. నీ చిత్తమైతే వాక్యం ఉన్న ప్రతి కుటుంబంలో కూడా తండ్రి వెలుగును నింపి తండ్రి ఆశ్చర్య కార్యాలు చేసి నామను కనపరుచుకుంటారని క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు అన్నీ కూడా అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. ఇంతవరకు ఇన్ని రోజులుగా ఈ వాక్యాన్ని విన్న మీ అందరికీ, మీ అందరినీ సర్వాధికారి తండ్రి సదాకాలము ఆయన కృపతో నింపి మిమ్మల్ని ఆశీర్వదించి మీ కోరికలు నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.